యేసుక్రీస్తు ప్రభు నామంలో మీకు అందరికీ శుభములు. ఇప్పుడు మేము ఉన్న ప్రదేశం సియోను పర్వతం, సియోను కొండ. ఇది బైబిల్లో ఎంతో ప్రాముఖ్యత కలిగింది, ఎంతో చరిత్ర ఉంది. పాత నిబంధన కాలంలో చరిత్ర ఉంది, కొత్త నిబంధనలో కూడా ప్రభువు దీన్ని ప్రత్యేకంగా ఈ పర్వతాన్ని, ఈ ప్రదేశాన్ని గుర్తించడం జరిగింది. బైబిల్లో ఇది నూట యాభై రెండు సార్లు రాయ రాయబడడం జరిగింది. ఒక యెషయా గ్రంథంలోనే నలభై ఆరు సార్లు, నలభై ఎనిమిది సార్లు ఉంది. ఇది అంత ప్రాధాన్యమైన స్థలం. అంతేకాదు, దేవుడు కోరుకున్న స్థలం, దేవుని యొక్క సింహాసనం. ఆ తర్వాత దావీదు సింహాసనం కొనసాగింది, తిరిగి దేవుని సింహాసనం ఉండే స్థలం ఇది. ఎందుకు ఇంత ఇంపార్టెన్స్ ఇచ్చాడు దేవుడు, ఎందుకు ఇంత ప్రాధాన్యత ఉంది, దీనికి బ్యాక్గ్రౌండ్ హిస్టరీ ఏంటి, అసలు దేవుడు ఎందుకు దీన్ని గుర్తించాడు, దీన్ని కోరుకున్నాడు, ఈ స్థా ఈ ఈ ప్రదేశం యొక్క, ఈ పట్టణం యొక్క, సియోను కొండ యొక్క వివరణ మనకి సిమోన్ పాస్టర్ గారు పూర్తిగా మనకి వివరిస్తారు. మనం ఆయన దగ్గర దీని గురించి ఎక్కువ డీటెయిల్స్ తెలుసుకుందాం.
ప్రభునందు మిక్కిలి ప్రియులైనటువంటి మరి ఆత్మీయ సహోదరి సహోదరులందరికీ ప్రభు యేసుక్రీస్తు నామములో శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. మరి సియోను కొండ ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది, ఇది మనం చూస్తున్న చూడండి, ఆ ప్రాకారము యెరూషలేము ప్రాకారము. దీనికి ఆనుకున్నటువంటి ఈ పక్కనే సియోను గేట్ ఉంటుంది, సియోను గేట్, సియోను గుమ్మం.
సియోను గుమ్మం
ఈ యొక్క ఈ యెరూషలేములో ఉన్నటువంటి ప్రాముఖ్యమైన కొండల్లో ఒక కొండ సియోను కొండ. యెరూషలేము మరి ఏడు కొండల మీద కట్టబడిన పట్టణం. సియోను కొండ ఒక ప్రత్యేకమైన కొండ. ఈ ప్రత్యేకమైన కొండ దీని ప్రత్యేకత ఏమిటంటే, మనం పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే మరి టైటస్ గారు చెప్పినట్లుగా మరి ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో సియోను కొండ గురించి, సియోను గురించి మరి నూట నూట యాభై రెండు సార్లు వ్రాయబడ్డది.
నూట యాభై రెండు సార్లు చెప్పబడింది.
యెషయా గ్రంథంలో నలభై రెండు సార్లు, అలాగే కీర్తనలోను. ఇలా మనము పరిశుద్ధ గ్రంథం అనబడినటువంటి పరిశుద్ధ గ్రంథం ఆదికాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు ఉన్నటువంటి గ్రంథం అంతట్లోనూ కూడా ఈ సియోను కొండకి చాలా ప్రాధాన్యత ఉంది. అసలు సియోను కొండ ఏంటి అని ఆలోచన చేస్తే, నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పేతురుకు మొదటి మొదటి పేతురుకు పత్రిక రెండవ అధ్యాయము ఆ యొక్క ఆరో వచనం చూస్తే,
నేను చదువుతాను, గమనించండి ఈ వచనం. మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయం ఆరో వచనం చదువుతున్నాను చూడండి.
ఆరో వచనం
ఏలయనగా ఇదిగో నేను ముఖ్యమును ఏర్పరచబడినదియు అమూల్యమునగు మూలరాతిని సియోన్లో స్థాపించుచున్నాను.
చాలండి. ఇక్కడ సియోనులో మూలరాతిగా ఒక ఒక రాతిని వేశాను అని చెప్పేసి, ఒకటి సియోను కొండకు ఒకటి మాటలు చూడ చూడాలి, రెండు యేసు ప్రభు వారికి సాదృశ్యంగా మాట్లాడుతున్నటువంటి ప్రవచనం ఇది. ఒకటి సియోను కొండకు చూపించేటువంటి సాదృ సాదృశ్యం అది మూలరాయి యేసుప్రభువారి గురించి అక్కడ లేఖనం చెప్పబడుతుంది.
ఆ మూలరాయి యేసు క్రీస్తు ప్రభువారు.
ఏంటంటే యేసుప్రభువారి గురించి. అసలు సియోను కొండ ఇప్పటి వరకు మరి ఈ యొక్క భూమి మీద ఇజ్రాయెల్ దేశంలో వచ్చిన భూకంపాలకు కానివ్వండి, యుద్ధాలకు కానివ్వండి, మొత్తం చాలా విపరీతంగా యుద్ధాలు జరిగినటువంటి స్థలం ఏది అంటే యెరూషలేము, ఇజ్రాయెల్ దేశము. దీంట్లో ప్రాముఖ్యంగా అనేక భూకంపాలు వచ్చాయి, కానీ ఈ సియోను కొండ కదల్చబడలేదు. ఈ సియోను కొండ ఎన్ని యుద్ధాలు జరిగినా సియోను కొండ కూల్చబడలేదు. దానికి కారణం ఏమిటి అంటే దేవుడు సియోనులో మూలరాతిగా వేశాడు. అక్కడ వాక్యం మనం చూస్తూ ఉన్నాం. ఈ మూలరాతిగా వేసిన సియోను కొండ ఎప్పటి వరకు ఉంటుంది అంటే ఇప్పుడు ఉన్నటువంటి మనం యెరూషలేము దేవాలయం కట్టబోయే దేవాలయం కానివ్వండి, ఈ ప్రాకారాలు కానివ్వండి, ఇవన్నీ కూలిపోతాయి. ఒకరోజు యేసుప్రభు వారు వచ్చేటప్పుడు ఆయన పాదం మోపగానే యెరూషలేములో అడుగు పెట్టగానే ఒక పెద్ద భూకంపం కలుగుతుంది. జెకర్యా గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాము. జెకర్యా గ్రంథంలో చెప్తున్నాడు, ఈ యొక్క ప్రాకారము లేనటువంటి జెకర్యా గ్రంథం పద్నాలుగు అధ్యాయంలో చూస్తాం ఏమనంటే ఈ ప్రాకారము కొండ, ఈ ప్రాకారము మొత్తం కూడా డిస్టర్బ్ అయిపోద్ది.
జెకర్యా గ్రంథం పద్నాలుగో అధ్యాయంలో ఒలీవల కొండ.
ప్రాకారం లేనిదే గొప్ప విస్తారమైన జన సమూహంతో ఉన్నప్పుడు ఈ యొక్క యెరూషలేముకు ప్రాకారంగా దేవుడే ఉండబోతున్నాడు. అగ్నికి ప్రా అగ్ని ప్రాకారంగా దేవుడు ఉండబోతున్నాడు. యెరూషలేములో ఆయన దేవుని యొక్క మహిమార్థమై దేవుడే సింహాసనంగా అక్కడ వేయబోతున్నాడు. అప్పుడు అంటారు యేసుప్రభు మాట్లాడుతూ అక్కడ జెకర్యా గ్రంథంలో, అప్పుడు ఆత్మయు తండ్రియు నన్ను పంపి ఉన్నారని అప్పుడు ప్రజలందరూ తెలుసుకుంటారు.
ప్రపంచానికి క్యాపిటల్ కాబోతుంది.
ప్రపంచానికి క్యాపిటల్ గా యెరూషలేమును చేస్తున్నాడు. కానీ ఈ సియోను కొండ అప్పుడు యేసుప్రభు వారు వచ్చి వెయ్యేండ్ల పరిపాలన జరిగించడానికి మూలరాతిగా వేసి తినన్న సియోను కొండ మీద ఆయన సింహాసనం వేస్తాడు. సింహాసనం వేసి ఇక్కడ నుండే వెయ్యి సంవత్సరాల పరిపాలన జరిగించబోయేటువంటి సింహాసనం ఎక్కడ ఉండబోతుందంటే ఇక్కడ కీర్తనలో మనం చూస్తాము, సియోను కొండ దావీదు సింహాస సింహాసనం వేస్తే మళ్ళీ తిరిగి ఆ సింహాసనం మీదే దావీదు యొక్క సింహాసనము నేను తిరిగి స్థాపిస్తాను అని దేవుడు వాగ్దానం చేశాడు.
అంటే దావీదు వేరు చిగురు అంటే
యొక్క యెషయా మొద్దు నుండి చిగురుగా వచ్చినటువంటి ఆ దావీదు కుమారుడిగా పుట్టినటువంటి యేసుప్రభువారు ఇక్కడే మరలా దావీదు యొక్క సింహాసనం ఎక్కడైతే దావీదు సింహాసనం వేశాడో అక్కడ దాని సింహాసనం వేయబోతున్నారు.
ఓకే ప్రియమైన వారలారా, ఇవి చాలా అమూల్యమైన సంగతులు. మనకి బైబిల్ చదువుతాం కానీ ఈ ప్రదేశాలు చూసినప్పుడు ఈ యొక్క ఈ సంగతులన్నీ మనం తెలుసుకుంటున్నప్పుడు చాలా ఆశ్చర్యం కలుగుతుంది. బైబిల్ ఎంత ఖచ్చితమైనది, ఎంత సత్యమైనది, ఎంత యథార్థమైనది అనేది మనకి అర్థమవుతూ ఉంటుంది. అంతేకాదు విశ్వాసంలో బలపరచబడతాం.
దేవుని నామానికి మహిమ చెల్లిస్తూ ఈ సియోను కొండ అసలు ఎప్పుడు మరి యొక్క దీని మీద అసలు ఎవరు నివసించేవారు, దానికి ఉన్నటువంటి హిస్టరీ అంతా కూడా దావీదు కాలం నాటికి ఎలాగొచ్చింది, ఇది ఎలా జయించబడ్డది, ఎవరు నివసించేవారు, మరొక వీడియో చేద్దాం మనం కొద్దిగా ఎదరకు వెళ్ళి
ఓకే, ఇది చాలా ప్రాముఖ్యమైంది. ఇది తర్వాత మరొక వీడియోలో మనం తెలుసుకుందాం.
మరొక video. Okay, praise Lord.
Thank you. Praise.